అవి ఇచ్చారా కాగితాలు? రేపు అటు పార్లమెంటు ఇటు అసెంబ్లీ రెండు సమావేశాలు కూడా ప్రారంభం కాబోతున్నాయి. ఎన్నికలు అయిపోయి కొత్త ప్రభుత్వాలు వచ్చాక ముఖ్యంగా మన రాష్ట్రంలో ఈ కొత్త ప్రభుత్వం మీద ప్రజలు కోటి ఆశలు పెట్టుకున్నారు. వాళ్ళ సంబంధించిన సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి త్వరగా. ఇంతకు ముందున్నటువంటి అనేక నిరంకుశమైన పద్ధతులు, అరాచకమైనటువంటి పద్ధతులన్నీ కూడా అంతమవుతాయని చెప్పని ప్రజలు ఆశిస్తున్నారు. అయితే ఈ బడ్జెట్ సెషను, రాష్ట్ర బడ్జెట్ సెషన్ 5 రోజులే జరుగుతున్నది. అంటే 5 రోజులే జరుగుతున్నదంటే ఇక బడ్జెట్ ఇప్పుడు పెడతారా లేకపోతే నెక్స్ట్ సెప్టెంబర్లో పెడతారా అనేటువంటిది క్లారిటీ కూడా లేదు. పార్లమెంటు బడ్జెట్ సెషన్ మాత్రం ప్రారంభం కాబోతున్నది. ఈ కేంద్ర ప్రభుత్వం తెలుగుదేశం మద్దతు మీద రెండు కాళ్ళు కుంటి అయిపోయినాయి. ఇప్పుడు మోడీకి రెండు ఊతకర్రలు పెట్టుకొని నడుస్తున్నాడు. ఒకటి చంద్రబాబు ఇచ్చాడు ఊతకర్ర, ఇంకో కర్ర నితీష్ కుమార్ ఇచ్చాడు. రెండు ఊతకర్రలు పెట్టుకొని ఈరోజు కేంద్రం నడుస్తూ ఉంది. అంతగా ఆధారపడినటువంటి కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి మన రాష్ట్ర ప్రయోజనాలని, మన రాష్ట్ర హక్కుల్ని కాపాడాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వం పూర్తిగా రాజీ పడిపోయి కేంద్రంతో వాళ్ళు ఆడమన్నట్లల్లా తైతక్కలాడి ఈరోజు ఆ ప్రభుత్వం, ఆ పార్టీ మట్టి కరిచింది. అంటే ఎవరైతే కేంద్రం ఆదేశాలను పాటించి వాళ్ళు చెప్పినట్టు అలా ఆడుతున్నారో, మోడీ ముఖ్యంగా మోడీ చెప్పినట్టు అలా ఆడుతున్నారో వాళ్ళందరూ మొన్న ఎన్నికల అడ్రస్ లేకుండా పోయారు. అందుకని తెలుగుదేశం పార్టీ దాని నుంచి గుణపాఠం నేర్చుకుని వీళ్ళ మీద ఆధారపడింది కాబట్టి రాష్ట్రం యొక్క హక్కుల కోసం గట్టిగా నిలబడి పోరాడితే ఇక్కడ వీళ్ళు నిలబడగలుగుతారు. పక్కన డిఎంకే లాగా లేకపోతే మహారాష్ట్రలో ఉద్ధవ్ థాకరే శివసేన లాగా నిలబడగలుగుతారు. లేకపోతే ఇక్కడ జనసేన, అక్కడ వైసీపీ లాగానో తెలంగాణలో బీఆర్ఎస్ లాగానో అయిపోద్ది పరిస్థితి. ఆ రకంగా ధృతరాష్ట్ర కౌగిలి కేంద్ర ప్రభుత్వం యొక్క ప్రేమ అంతా కూడా అది ధృతరాష్ట్ర కౌగిలి లాంటిది. ప్రేమ అభిమానం కాదు, ద్వేషం, నాశనం చేయాలా, విధ్వంసం చేయాలనే దీంతో చేసేది. అందుకని మన రాష్ట్రం నుంచి ఎన్నికైనటువంటి ఎంపీలు పూర్తిగా మన రాష్ట్ర ప్రత్యేక హోదా ఆంధ్రప్రదేశ్కి, విభజన హామీల అమలు కోసం, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరించకుండా నిలుపుదల చేయడానికి హామీ తీసుకోవటం, కడప ఉక్కు ఫ్యాక్టరీని సాధించడం, prakasham జిల్లాతో సహా వెనుకబడిన ప్రాంతాలకి బుందేల్ఖండ్ తరహాలో ప్రత్యేక ప్యాకేజీ తీసుకురావటం, ఈ విషయాల మీద వాళ్ళు కేంద్రీకరించి పోరాడాలని చెప్పి నేను కోరుతున్నాను. నిన్న చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఎంపీలను కూర్చోబెట్టి చెప్పినటువంటి విషయాల్లో, వాళ్ళని ఆదేశించినటువంటి విషయాల్లో రాష్ట్రానికి నిధులు సాధించండి అని అన్నాడు తప్ప ఈ హక్కులు సాధించమని ఆయన మాట మాత్రం కూడా చెప్పలేదు. ప్రధానమంత్రిని రెండుసార్లు కలిసినప్పుడు కూడా ఈ అంశాలు ఏవి ఆయన లేవనెత్తకపోవటం అనేది చాలా విచారకరమైన విషయం. రాష్ట్ర ప్రయోజనాలను దెబ్బతీసేవి.
మనకన్నా తక్కువ సీట్లు ఉన్న బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ వచ్చి రావడంతో ఆయన అజెండా ప్రత్యేకంగా ప్రకటించేశాడు. బీహార్ ప్రత్యేక హోదా కావాలి, వెనుకబడిన ప్రాంతాల నిధులు ఇవ్వాలి, ఇవన్నీ కూడా ఆయన ఎజెండా కింద ఎన్డీఏ ముందు పెట్టేశాడు. కానీ చంద్రబాబు నాయుడు గారు మాత్రం మౌనంగా ఉంటున్నారు. ఇది రాష్ట్రానికి హాని చేస్తుంది ఈ రకమైనటువంటి వైఖరి. అందుకని మన ఎంపీలు అందరూ గట్టిగా నిలబడి రాష్ట్రానికి ప్రత్యేక హోదా కోసం పోరాడాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే వైఎస్ఆర్సీపీ వాళ్ళు కూడా వాళ్ళు అంశాల వారి మద్దతు అంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ వైఖరి తీసుకున్నారు, ఇప్పుడు అదే వైఖరిని బీజేపీ పట్ల కొనసాగిస్తున్నారు. ఒకవైపు వాళ్ళు తెలుగుదేశంతో పోరాడతాం, అది చేస్తాం, ఇది చేస్తాం అంటూ, రెండో వైపు ఆ తెలుగుదేశం భాగస్వామిగా ఉన్న కేంద్ర ప్రభుత్వానికి వీళ్ళు మద్దతు ఇస్తున్నారు. అంటే వైసీపీ యొక్క తెలుగుదేశం వ్యతిరేకత అనేది ఒట్టి మాటలే. వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ వాళ్ళ సొంత రాజకీయ ప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రయోజనాలు కూడా వాళ్ళు తాకట్టు పెడుతున్నారు. నిజంగా రాష్ట్ర ప్రయోజనాల కోసం అయితే రాష్ట్ర ప్రత్యేక హోదా కోసం ఇప్పుడు 16 మంది, నాకు 15 మంది ఎంపీలు ఉన్నారని చెబుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. 11 మంది రాజ్యసభలో ఉన్నారు, ఒక పెద్ద కంటింజెంట్. రాజ్యసభలో ఇప్పుడు వీళ్ళ మద్దతు లేకుండా బిల్లులు కూడా పాస్ అవ్వవు. తెలుగుదేశానికి లేరు రాజ్యసభలో, వీళ్ళకి 11 మంది ఉన్నారు. లోక్సభలో వాళ్ళకి 15 మంది ఉన్నారు, వీళ్ళకి నలుగురే ఉన్నారు. కానీ మొత్తం కలిస్తే 25 ఒక 11 36 మంది అవుతారు, పెద్ద కంటింజెంట్. మరి ఇద్దరూ కలిస్తే రాష్ట్రాల హక్కుల్ని కాపాడగలరు. మరి వాళ్ళేమో బీజేపీలో భాగస్వామి ఉండి మాట్లాడరు, వీళ్ళేమో ప్రతిపక్షంలో ఉండి కూడా మాట్లాడరు. ఇక్కడ అసెంబ్లీకి హాజరు కాకుండా వైసీపీ ఢిల్లీలో పోయి మేము కూర్చొని ధర్నాలు చేస్తాము ఈ రాష్ట్రంలో జరిగే అంశాల మీద అంటున్నారు తప్ప, ఢిల్లీలో కేంద్ర హక్కుల కోసం, కేంద్రం నుంచి రావాల్సిన హక్కుల కోసం, రాష్ట్రాల హక్కుల కోసం ధర్నా చేస్తామని చెప్పటం లే. రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్రాల హక్కుల కోసం ఢిల్లీలో ధర్నా చేయాలి. రాష్ట్రంలో జరిగే వాళ్ళ మీద జరిగే అఘాయిత్యాలు, అన్యాయాలు వాళ్ళు అనుకునేమనంటే ఇక్కడ అసెంబ్లీలో పోరాడాలి, ఇక్కడ ప్రజల్లోకి పోవాలి. దానికి బదులుగా రివర్స్లో ఉంది వాళ్ళ వైఖరి. కాబట్టి నిస్పృహతో రాజకీయాలు చేసినందువల్ల రాష్ట్రానికి ఏం మేలు జరగదు. అందులో వైసీపీ కూడా తన వైఖరి మార్చుకొని ప్రజల తరఫున పార్లమెంట్లో పోరాడాలని చెప్పి కోరుతున్నాం. అలాగే అసెంబ్లీలో ఈ బడ్జెట్లో prakasham జిల్లాకి ఇప్పుడు ఈరోజు నిన్న జరిగిన సమావేశంలో జిల్లా కమిటీ ప్రత్యేకంగా తీర్మానం కూడా చేసింది. ఈ దిగువ ప్రాంతం అంతా సాగులోకి వస్తాయి, అప్పటి నుంచో కోరుకుంటున్నారు వాళ్ళు. అట్లాగే మనకు పల్నాడు జిల్లాలో వరికశాలపూడి అని చిన్న ప్రాజెక్టు, జగన్మోహన్ రెడ్డి దానికి శంకుస్థాపన చేశాడు, భూసేకరణ అయింది, కానీ నిధులు కేటాయించలేదు. అలాగే గుంటూరు ఛానల్ ఎక్స్టెన్షన్ కానీ చేస్తే మనకి ఈ బాపట్ల జిల్లాలోని ఈ కాలువ చివర భూములు, అసలు నీటిపారుదల లేనటువంటి భూములన్నిటికీ వస్తుంది. అలాగే మనకి రాయలసీమలో ఈ నాగేరు నగరి, గాలేరు నగరి, మన ఈ తెలుగు గంగ, మన హంద్రీనీవా, ఇవి మెయిన్ కెనాల్స్ అయినాయి. పిల్ల కాలువలు కాలేదు, చెరువులు పొంగిపోతుంటాయి వర్షాలు వస్తే, వరదలు వచ్చినట్టుగా పొలాలకు నీళ్లు రావు. అది ఆ లిఫ్ట్లు అవి ఆ పిల్ల కాలువలు తవ్వి కింద వరకు ఇస్తే కొద్దిపాటి ఖర్చుతోటి అయిపోయేటువంటి ఇవన్నీ కూడా. అలాగే మనకి పెదవాగు నేను చూసాం, తెలంగాణలో ఉంది ప్రాజెక్టు, మనకి సాగుబడి అంతా మన రాష్ట్రంలో ఉంది 18,000 ఎకరాలు. అది మెయింటెనెన్స్ లేదు, గేట్లు ఓవర్ఫ్లో అయిపోయి 15, 20,000 క్యూసెక్కులు వచ్చే నీళ్ళని 80,000 క్యూసెక్ ఇచ్చినా ఎవరు పట్టించుకోలేదు, తెగిపోయింది, వాళ్ళ మీద పడ్డాయి. అదృష్టవశాత్తు మరో మనుషులు ఎవరు చనిపోలేదు, ముందే జాగ్రత్త పడి పగలు కాబట్టి కొండలెక్కి.
ఉన్నది. यात्रीगण कृपया ध्यान दें। गाड़ी संख्या 17480 तिरुपति पूरी एक्सप्रेस।
అంతా సారానే మొత్తే.
తప్పించావుగా.
కూర్చోరా సాయి, నువ్వు కూర్చో కూర్చో. నన్ను తీయద్దు. ఏమండి మీరు పాండి, మీరు వెళ్ళండి.
మీరు ఏమైంది కట్టుకున్నారు ఏంది ముఖానికి?
మాస్క్ పెట్టుకో.
Please sir, try to understand sir. ఇక్కడేనా?
Bye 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 అన్న. Your owner phone number?
Your owner phone number.
Owner.
మా మీరు ఎవరు? సరే,
SP.
మన
అమ్మా అమ్మా, నువ్వు రిసెప్షన్ కదా, ఎందుకు నువ్వు ఇట్లా ఇది అవుతున్నావు నువ్వు?
మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి, మాట్లాడతాము.
నిమిషం నేను చేస్తాను సార్, ఆన్లైన్లో చూడండి.
ఇది కామను, ఏం పట్టించుకోకూడదు.
ఒక్క నిమిషం లైన్లో ఉండండి.
ఏం ఒకసారి సార్ మాట్లాడతారు.
సింగరాయకొండ సార్ ఉన్నారు, కొంచెం మాట్లాడు. కాదా?
తీయలేదా ఫోను?
తీయట్లేదు sir.
How many members are there? Male person.
Sir నమస్తే సార్, మెసేజ్ పెట్టాను సార్.
ఆపండి, 10 నిమిషాలు టైం ఉంది.
ఒకడు ఉప్పెన వెరసి ప్రణయాలే, సైగ ఒకడు సైన్యమొకడు కలిసి కదిలితే కదనమే. ఒకడు గర్జన ఒకడు ఉప్పెన వెరసి ప్రణయాలే, సైగ ఒకడు.
వ్యాపారం బాగానే
తీసుకోపో, లోపలికి వెళ్ళిపో, సిగ్గుపడతావేంది? వేసుకో, కావాలంటే పొడుగు.
వస్తున్నా.
సార్ సార్ ఒకసారి మీరు నిల్చోండి.
తీసా ఆల్రెడీ. తీస్తున్నా, తీసి.
నా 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 రాజు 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 ఉండాలి కదా. నువ్వు అట్లేవయ్యా, నేను అడ్డు.
చిన్న
వెనక్కి వెనక్కి ప్లీజ్, వెనక్కి రండి. వెహికల్ అది వస్తారా, వెనక్కి రండి. వెనక్కి రారా, వెహికల్ వస్తుంది, వెనక్కి రండి.
ఆడు చూడు, అటు చూడు అన్నా, నేను వచ్చాను అది.
ఏం వస్తున్నారబ్బా?
పోతే ఏం బాయ్?
అన్నా చెప్తాను.
ఇదిగో రెడీ.